ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. హాయ్ అమ్మ, ఈరోజు టేస్టీ ఉప్మా చేసుకుందాం వెరైటీగా. ఉప్మా అంటే ఎవరికి ఇష్టం ఉండదు, కానీ అందరికి నచ్చేటట్టు నేను చేసి చూపిస్తాను. 2 గిన్నెలు వేసాను. దానికి కావాల్సినవి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, వేరుశెనగ గుళ్ళు, మినపప్పు, పచ్చెనపప్పు, కొంచెం క్యారెట్, కొత్తిమీర. ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ పాలు పోసుకోండి. కరెక్ట్గా సరిపోద్ది మీకు, గట్టిగా రాకుండా. నూనె కాగింది కదా, ఫస్ట్ వేరుశెనగ గుళ్ళు వేసేసుకుందాం. ఇవి వేగనిద్దాము. ఈరోజు మట్టి పెట్టి పెట్టలా, ఎందుకంటే కొంచెం ఇది ఫ్రీగా ఉంటుంది ఉప్మాకు అనేసి ఇది పెట్టాను. మంట తగ్గించేసుకోండి వేగంగానే. వేగినవి ఇవి వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఇంకా తీసేస్తా గిన్నెలోకి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ చాలు. చిట్ చిట్లాడుతున్నాయి చూసారా, అట్లా ఏగాలి. అప్పుడు చేదు రావు ఏ కూరలైనా సరే, ఆవాలు ఏగాలి. జీలకర్ర, మినపప్పు పచ్చనిపప్పు వేసేసాను. వేగాక వేగాలి ఇది ఎర్రగా. రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు ముందేస్తే ఏంటంటే నల్లగా అయిపోతాయి, మనం తినాలన్నా కూడా అంత టేస్ట్ ఉండవు అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగాలి ఇది ఉల్లిపాయ. కొంచెం మంట హైలో పెట్టేసుకోండి. చూసారా ఇప్పటికే ఎర్రగా వచ్చేసింది. లాస్ట్కి వేసిన 2 రెబ్బలు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి రెండు వేసేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తా అంటే కొంచెం మంట తగ్గించుకోండి. వేసాక కొంచెం మంట తగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను లైట్గా, కొంచెం ఒక చిటికెడు పసుపు.
మా ఇంట్లో ఈ ఉప్మా ఇష్టంగా తింటారనమాట, అందుకని మీకు కూడా చేసి చూపిస్తున్నాను నేను. టమాటా కొంచెం మగ్గాక ఇగో క్యారెట్ ముక్కలు మా అబ్బాయి కోసాడు, చాలా సన్నగా కోస్తాడు మా వాడు. చాలు మగ్గిపోయినాయి. ఇంకా నీళ్ళు పోసుకుందాము. గ్లాస్ రవ్వ కదా, ఇదిగో గ్లాస్ రవ్వ ఇంకొంచెం వేసాను అనమాట నేను. ఇది అదే గ్లాసు. 1, 2, ఇదిగో 3, ఇంకొకటి ఉంది కదా కొంచెం రవ్వ, దానికి హాఫ్ గ్లాస్ పోస్తున్నాను. ఇదిగో హాఫ్ గ్లాసు. తర్వాత ఇగో కాచిన పాలు ఈ తర్వాత పోస్తాను నేను. ఇవి హైలో పెట్టేసుకోండి. ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్మాలో ఎప్పుడు వాటర్నే రుచి చూసుకోవాలి. ఉప్పు దీనిలో సరిపోతే మనకి ఇంక ఉప్మాలో సరిపోద్ది అనమాట. సరిపోయింది. ఇంకా హైలో పెట్టుకొని మరిగించేసుకోండి.
ఈ కొంచెం పసుపు ఎందుకు వేసానంటే మనం తినేటప్పుడు కళ్ళకి రుచిగా లుక్కుగా కనిపిస్తుంది, చూడంగానే తినాలి అనిపించేటట్టు ఉంటుంది అన్నమాట. అవి తెల్లేటప్పుడు పోసుకుందాం ఈ పాలు. ఈ ఎసురు తెల్లేటప్పుడు అంటే ఇట్లా పొంగుతుంటాయి కదా, అప్పుడు తెరలటం మొదలుపెట్టినాయి. పాలు కూడా పోసేస్తాను. కాగబెట్టిన పాలే పోయండి, పచ్చి పాలు వద్దు. ఇప్పుడు తెరిలాక రవ్వ వేసేసుకుందాము. ఇది ఇలా పోసేసుకుంటున్నాను మొత్తం. ఇది ఒక ఐదుగురికి వస్తుంది ఉప్మా, బాగా తిన్నా కూడా. హైలో పెట్టుకొనే చేసుకోండి, సిమ్లో అట్లా పెట్టొద్దు, హైలోనే పెట్టాలి.
పాలేమి ఇరిగిపోవు, ఇగో తెరులుతున్నాయి చూసారుగా. ఇప్పుడు మంట చిన్నది పెట్టాలి, సిమ్లో కాకుండా మీడియంలో. అదిగో మీడియంలో పెట్టేసి రవ్వ పోసుకోవాలి. ఇట్లా తిప్పుతూ ఉండాలి, గడ్డ అవ్వకుండా ఉంటుంది. పోసేసా. ఇప్పుడు హైలో పెట్టేసేయండి ఒక్క క్షణం. ఈ లోపల మనం ముందు వేయించుకున్నాం కదా వేరుశెనగ గుళ్ళు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకోండి. ఇప్పుడు తిప్పేసేసి ఒక్క నిమిషం ఇట్లా ఉడకనిచ్చి కట్టేయండి. ఈ నీళ్ళు ఉన్నాయని అనుకోవద్దు మీరు, కట్టేసేయండి. వెంటనే మూత పెట్టండి. ఒక్క నిమిషంలో బాగా ఉడికిపోయి ఉంటుంది. మంట వద్దు ఇంకా అసలు. మళ్ళీ చూపిస్తాను ఒక సెకండ్లో. మూత తీయండి, ఇలా తిప్పేసేయండి. మళ్ళీ ఒక చోటే ఉండకుండా అన్నీ కలిసి ఉంటాయి. ఇంకొక నిమిషం మూత పెట్టేసేయండి. మీకు గట్టిగా పొడి పొడిలాడుతా కావాలి అంటే ఒకటికి రెండే పోసుకోండి. కొంచెం లూజుకు కావాలంటే ఒకటికి 3 పోసుకోండి. కరెక్ట్గా సరిపోయింది ఒకటికి 3. పొడి పొడిలాడుతూ ఉండాలంటేనే 2 పోయాలి. ఇగో చూడండి, చూసారా, సరిపోద్ది అన్నమాట. ఇంకొక నిమిషానికి గట్టిగా అయిపోద్ది. ఇదిగోండి, రవ్వ ఎసురులో పోసిన వెంటనే ఒక్క క్షణం అట్లా ఉంచి కట్టేసుకోవడమే ఉప్మా. ఆ నీరంతా పోయిందాక ఉడకబెట్టకూడదు. చూసారుగా. ఇది నచ్చితే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.